అన్నపూర్ణాదేవి శివుడికి ఎందుకు భిక్షం వేస్తుంది? దక్షయజ్ఞం తర్వాత సతీదేవి పార్వతీదేవిగా జన్మిస్తుంది. పెద్దయ్యాక ఈశ్వరుడిని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది. పరమశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకుని పార్వతి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్న ఈశ్వరుడిని ఆరాధిస్తుంది. దాంతో శివుడు చలించకపోవడంతో మన్మధుడు శివుడిపై బాణాన్ని వేస్తాడు. మన్మధుడు చేసిన ఈ పనికి ఈశ్వరుడు ఆగ్రహం చెంది మూడో కన్నుతో మన్మధుడిని భస్మం చేస్తాడు. ఆ తరువాత ఆ భోలాశంకరుడు మరో ప్రదేశానికి తపస్సు కోసం వెళ్తాడు. పార్వతీదేవికి ఏం చేయాలో తెలియక బాధపడుతూ ఉంటే నారద మహర్షి పార్వతీదేవితో కొన్ని విషయాలు చెబుతాడు. తల్లి, పరమశివుడు భిక్షాటనం కోసం సంచారం చేస్తున్నాడు. కావున నీవు పవిత్ర కాశీక్షేత్రం వెళ్ళి ప్రతి భక్తునికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా మన్ననలను అందుకో. ఆ సమయంలో ఈశ్వరుడు నీ దగ్గరికి వచ్చి భిక్ష అర్థిస్తాడు అని చెప్పాడు. నారద మహర్షి చెప్పినట్టు పార్వతీదేవి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా భక్తులతో ఆరాధింపబడుతున్న సమయంలో మహాశివుడు భిక్షకై అన్నపూర్ణాదేవి ముందుకు వచ్చాడు. పార్వతీదేవి భర్తను గుర్తుపట్టి చేయి పట్టుకుంది. దానితో భోలాశంకరుడికి సర్వమూ అర్థమై పార్వతీదేవియే అన్నపూర్ణాదేవి అని తెలుసుకుని ఆమెను స్వీకరించాడు. అప్పటి నుంచి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణాదేవిగా, కాశీ విశ్వేశ్వరుడుగా మహాశివుడు సతీ సమేతంగా కాశీలో భక్తులకు దర్శనమిచ్చి కోరిన కోరికలను తీరుస్తున్నారు.